జై జనసేన! జై జనసేన! జై జనసేన!
ఫోర్త్ వార్డ్ నుంచి ఇప్పుడు డెవలప్మెంట్కి ముందుకు, అంటే ఇన్ని రోజులు ఎవరైతే డెవలప్ చేయలేదో దాన్ని నేను డెవలప్ చేసి చూపిద్దామని చెప్పేసి ఈ ఒక ఛాన్స్ కోసం పోటీ చేస్తాను.
జనసేన పార్టీని ఎందుకు ఎంచుకున్నావు?
జనసేన పార్టీ ఇప్పుడు లైక్ ఏంటంటే ముందు ముందు ఎట్లా ప్రజెంట్ కాకుండా ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించి ఒక డిసిషన్ తీసుకొని నాకంటూ సపోర్ట్ చేయాలని చెప్పేసి.
నా పేరు శివశంకర్, కొండాపురం మండలం. జనసేన పార్టీలో 2014 నుంచి జనసేన పార్టీ తెలంగాణలో ఉంది. అది ఎవరికి తెలియదు. చాలామంది లేదు లేదు అనుకుంటారు, కానీ తెలంగాణలో కూడా ఉంది. మేము అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు జాయిన్ అయ్యి, జాయిన్ అయ్యి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ జనసేన పార్టీని తీసుకొచ్చాం. మన
ముందుగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే రాజలింగం అన్న గారికి మనస్ఫూర్తిగా నమస్కారములు. అయితే ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గం రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. సంగారెడ్డి నియోజకవర్గంలో సదాశివపేట్ మరియు సంగారెడ్డి మున్సిపాలిటీ, రెండు మున్సిపాలిటీలలో కూడా ఖచ్చితంగా జనసేన పార్టీ పోటీలో ఉండబోతుంది.
పోటీలో ఉండబోతుంది. అది మీకు కూడా తెలుస్తుంది అనుకుంటే. ఈరోజు నాలుగో వార్డు నుంచి సాయి ఈరోజు పార్టీలో జాయిన్ కావడం కావచ్చు, అంటే జాయిన్ అయింది కూడా ఒక పార్టీని, పార్టీతో పాటు సాయిని కూడా మీరు ముందుకు తీసుకెళ్ళాలి అని కోరుకుంటున్నా. అలాగే సంగారెడ్డి నియోజకవర్గంలో మన జనసేన పార్టీ ఇప్పటివరకు పలు కార్యక్రమాలు చేసింది, దానిపైన ప్రభుత్వం కూడా స్పందించింది. అవన్నీ కూడా మీకు మా సోషల్ మీడియాలో ఉంటాయి, మీరు చూడొచ్చు. ఎవరు కూడా జనసేన పార్టీ ఇక్కడ లేదు అనుకోకండి, ఖచ్చితంగా జనసేన పార్టీ ఉంది. దానికి మనం చేసిన ప్రతి ఒక్క కార్యక్రమానికి గవర్నమెంట్ నుంచి రిజల్ట్ వచ్చింది కూడా. సో మనము ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా సమస్య ఎక్కడున్నా సరే జనసేన అక్కడ ఉంటుందని చెప్పేసి మనము నిరూపిద్దాం. అది ఏ విషయమైనా సరే, అది హాస్పిటల్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, రవాణా కావచ్చు, ఏ విషయమైనా సరే మనం ఖచ్చితంగా జనసేన పార్టీ ఉంటుందని చెప్పేసి ఒకటి మనం చూపెడదాం. అది ఏ విషయమైనా సరే. ఈరోజు యువతరానికి చాలా మంచి అవకాశం ఇస్తుంది జనసేన పార్టీ. మాకు యువతరానికి రాజకీయంలోకి తేవాలన్న ఆలోచనతోటి ఏదైతే జనసేన పార్టీలో సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతా కీ!
సంగారెడ్డి నియోజకవర్గానికి మరియు మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా నియోజకవర్గానికి శ్రీ రాధారాం రాజలింగం గారికి నియమిస్తున్నారు. అదే పరంగా జనసేన పార్టీలో ఈరోజు శివాజీనగర్లో సాయి గారు, సాయి నాలుగో వార్డు నుంచి జనసేన పార్టీలకి ఆహ్వానించారు రాజలింగం గారు. అదే రకంగా సాయి తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. మార్పు అనేది కోరుకుంటున్నారు ఇక్కడ తెలంగాణలో జనసేన పార్టీ నుంచి. కాబట్టి యువతకి ప్రాధాన్యంగా మార్పులో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద అందరికీ విశ్వాసం ఉంది కాబట్టి ఈ పార్టీలోకి స్వచ్ఛందంగా రావడం జరుగుతుంది.
ఇక్కడ సాయి ఆధ్వర్యంలో సాయికి సపోర్ట్గా ఉంటూ జనసేన పార్టీలో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా ఏదైతే ఇప్పుడు తెలంగాణలో జరగనున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల నేపథ్యంలో జనసేన పార్టీ 2014లో స్థాపించినప్పటికీ ఈసారి మొదటిసారిగా గ్రామ స్థాయి నుంచి ఎన్నికలలో వెళ్ళడానికి పార్టీలో ఉన్న 2014 నుంచి పార్టీలో ఉన్న ఉమ్మడి ఏదైతే 10 జిల్లాలు తెలంగాణలో ఉన్న జిల్లా నుంచి పార్టీ శ్రేణులు, పార్టీ నాయకుల ఒత్తిడి వల్ల మేము ఆ ఒత్తిడిని పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుపోవడంతో వారిని ఒప్పించి ఈరోజు తెలంగాణలో పోటీ చేయడానికి వారి ఆమోదంతో ఈ పోటీ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి చేయండి అని చెప్పడంతో జిల్లాల వారీగా ఉన్నటువంటి నియోజకవర్గాలలో ఎక్కడైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో, కార్పొరేషన్ ఉన్నాయో వాటిలో జనసేన పార్టీ మొదటిసారి పోటీ చేయబోతుంది తెలంగాణలో.
ఇప్పుడు ఏదైతే పోటీ చేయబోతున్నామో దీనికి కూడా విశేష స్పందన, ఎంతోమంది మేధావులు, అంటే మిగతా పార్టీలో డబ్బులతో కూడిన రాజకీయాలు ఉంటాయి, ఈ పార్టీలో డబ్బులు అవసరం లేదు. మీ యొక్క మంచితనము, మీ కాలనీలో ఉన్న మంచితనము మీ వ్యక్తిగతంగా కొంత తోడ్పడుతుంది. తర్వాత పార్టీకి అన్ని పార్టీలు డబ్బులతోటి డబ్బులు ఖర్చు పెట్టుకుంటా వేల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు గెలవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మీరు డబ్బులు అవసరం లేదు, పార్టీకి సమయాన్ని ఇచ్చి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, పవన్ కళ్యాణ్ యొక్క భావజాలాన్ని, పవన్ కళ్యాణ్ గారి పార్టీ సిద్ధాంతాలను మీరు అక్కడ ఆంధ్రప్రదేశ్లో చేస్తున్న పరిపాలన, ఆంధ్రప్రదేశ్లో ఏదైతే పెడుతున్నారో సాయిని మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఏదైతే పార్టీ సిద్ధాంతాలు కానీ పవన్ కళ్యాణ్ గారు చేసే ఏదైతే ఆశయాలు ఉన్నాయో వారి కోరికలు వారు ఏదైతే నెరవేరుస్తున్నారో పవన్ కళ్యాణ్ గారు వారు చూస్తున్నారు. మొన్ననే ఈ మధ్యనే కొండగట్టులో కూడా 35 కోట్ల 19 లక్షల రూపాయలు చరిత్రలో, భారతదేశం చరిత్రలో ఇండియాలో ఉన్నటువంటి ఏ రాష్ట్రాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇవ్వలేదు. అది మొదటిసారి కొండగట్టు దేవస్థానానికి 35 లక్షల రూపాయలు, 19 లక్షలు, 35 కోట్ల 19 లక్షలు శాంక్షన్ చేసి మొన్ననే ఈ మధ్య శంకుస్థాపన చేయడం జరిగింది. మనం అందరం చూసాం అదంతా. ఈ రెండు తెలుగు రాష్ట్రాలు అంటే వారికి రెండు కళ్ళలాగా భావిస్తారు. తెలంగాణ అంటే చాలా ఇది వారికి. తెలంగాణ అంటే పోరాట స్ఫూర్తి తెలంగాణలో ఉంటుంది. అదే స్ఫూర్తితోటి పార్టీ పెట్టారు వారు. పదే పదే చెప్తా ఉంటారు, తెలంగాణ స్ఫూర్తితోటే నేను జనసేన పార్టీని పెట్టానంటారు. ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సమావేశాలు జరిగినప్పటికీ మొదట తెలంగాణ గొంతు ఎత్తిన తర్వాతనే అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి మాట్లాడతారు. అది మనం తెలంగాణ ప్రజలన్నా, తెలంగాణ పార్టీలో వచ్చేవారు నాయకులన్నా, పార్టీ శ్రేణులన్నా ప్రతి ఒక్కరిని గౌరవించే మొదటి గౌరవం పొందే తెలంగాణ నాయకులు కానీ ఎవరైతే ఉన్నారంటే జనసేన పార్టీ యొక్క పార్టీ అధ్యక్షుడు గారు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి మేమంతా పనిచేస్తున్నాం. ఇదే విధంగా ఇప్పుడు ఏదైతే రాబోయే ఇప్పుడు ఎన్నికలు సంగారెడ్డి ఇక్కడ సాకేత్ ఎన్నో ఏళ్ళ నుంచి అంటే ఏమీ ఆశించకుండా గత ఎన్నో పార్టీ పెట్టినప్పటి నుంచి పనిచేసుకుంటూ వస్తున్నారు వీళ్ళంతా.
ఓకే ఓకే అంటాం. తర్వాత మళ్ళీ పర్సనల్ ఎత్తి అంటే మనం అదే
అంటే జనసేన పార్టీలో వేరే పార్టీలో డబ్బులు ఇచ్చి తీసుకెళ్తారు.
అదే నేను చేస్తా సార్.
ఈ జనసేన పార్టీలో ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా ఈ రోజు కూడా ఇప్పుడు ఇక్కడ సంగారెడ్డి నుంచి కూడా ఎక్కడ ఏపీలో పార్టీ సభలు జరిగితే, పార్టీ ఆవిర్భావ సభ ఇక్కడ నుంచి వాళ్ళు సొంత ఖర్చులతోటి ఆదిలాబాద్ ఎక్కడ కొనా ప్రాంతాల్లో ఉంటుంది ఆ జిల్లా, ఆ జిల్లా నుంచి ఇక్కడ నుంచి బస్సులు కట్టుకొని పవన్ కళ్యాణ్ గురించి వెళ్తారు.
సెట్ అవుతాడు. మనం రెండు రోజులు ఇచ్చాం, మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోతాం. రెండు రోజులు ఇచ్చుకొని మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోతాం.
వేరే పార్టీలో అయితే డబ్బులు ఇచ్చి బస్సులు పెట్టి మనుషులను తరలిస్తూ ఉంటారు. కానీ ఈ పార్టీలో ఒక పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, వారి ఆశయాలు, వారి మీద ఉన్న కసి మొత్తం అంటే ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడినటువంటి కరడుగట్టిన కార్యకర్తలు, నాయకులు, పార్టీ శ్రేణులు ఈ జనసేన పార్టీలో ఉన్నట్టు ఏ పార్టీలో లేరు. మీరందరూ అది కూడా గ్రహించి ఈ జనసేన పార్టీలో ఏ విధంగా అది వచ్చిర్రో ఇదే విధంగా గట్టిగా మాతో పాటు కూడా మీరందరూ కూడా ఈ పార్టీలో తెలంగాణ పరంగా ఈ సంగారెడ్డి నియోజకవర్గంలో శివాజీనగర్ వార్డ్ నంబర్ 4లో మీరంతా కూడా సాయికి సపోర్ట్గా ఉండి గెలుపు దిశగా ఈడ ఉన్నటువంటి 1900 చిల్లర 1900 ఉన్నాయి, 1900 ఓట్లు ఉన్నాయని మనకు మన సాయి చెప్తున్నారు కాబట్టి దాంట్లో ఏదైతే 50%, 60% పోల్ అవుతాయో అందులో గెలుపు దిశగా మీకున్న ఏదైతే ఉన్న కాలనీలో ఉన్న సంబంధాలను బట్టి గెలుపు దిశలో ప్రయత్నించండి. రాబోయే రోజుల్లో మీ డెవలప్మెంట్ కానీ, ఇక్కడ కాలనీలో కానీ, ఇక్కడ మీకు జరగవలసిన కార్యక్రమాలు కానీ వాళ్ళు గలమెత్తి గెలుపు ఓటములని తర్వాత విషయం. మనం గెలవడం ముఖ్యమని కాదు, ఫస్ట్ నిలబడాలి. మనం నిలబడి మనం ప్రశ్నించే విధంగా జనసేన పార్టీ అంటే ప్రశ్నించడం అంటే ప్రజలకు రావాల్సిన ఏదైతే ప్రభుత్వ పథకాల నుంచి రావాల్సిన ఉంటాయో అవి కొట్లాడి సాధించి ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు అందజేసే విధంగా జనసేన పార్టీ తరఫున ఇక్కడ ఈ వార్డు నుంచి సాయి నిరంతరం పోరాటం చేయాలని వారిని కోరుతూ వారికి పార్టీ సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. వారు ఎప్పుడైతే స్వార్థ ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయో నోటీసులు వచ్చిన తర్వాత కూడా అవన్నీ డిక్లేర్ చేసి కూడా ఇంకా జిల్లాల వారికి కూడా తో పాటు సాయి గారిని కూడా అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. వారికి పార్టీ తరఫున అవకాశం తప్పకుండా ఉంటుంది. మీరందరూ కూడా వారికి సపోర్ట్ ఉండాలని నన్ను ఇక్కడ ఆహ్వానించిన ఈ శివాజీ నగర్ వార్డ్ నంబర్ 4 మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.